భయపెడుతున్న మంకీపాక్స్, రాష్ట్రాలకు కేంద్రం కీలక ఆదేశాలు. మంకీపాక్స్ ముప్పు ముంచుకొస్తుంది. ప్రపంచవ్యాప్తంగా కేసులు వేగంగా పెరుగుతున్నాయి. మంకీపాక్స్పై రివ్యూ చేసిన ప్రధాని ప్రిన్సిపల్ సెక్రటరీ టెస్టింగ్ ల్యాబ్లో పెంచాలని ఆదేశించారు. కరోనా కాటు నుంచి బయటపడ్డామో లేదో మరో వైరస్ దాపరించింది మంకీపాక్స్. మంకీపాక్స్ రూపంలో ముప్పు ముంచుకొస్తుంది. ప్రపంచం మొత్తాన్ని మరోసారి టెన్షన్ పెడుతుంది మంకీపాక్స్. కేసులు వేగంగా పెరుగుతున్నాయి. దీంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. 2 రోజుల క్రితం హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. మన దేశంలో ఇప్పటి వరకు మంకీపాక్స్ కేసులు నమోదు కాకపోవటం ఊరట కలిగించే అంశం. అయినా అప్రమత్తంగా ఉండటం అవసరం. అందుకే ముందస్తు చర్యలు చేపట్టాలని కేంద్రం సూచిస్తుంది. ప్రధాని Narendra Modi principal secretary doctor PK Mishra అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. మంకీపాక్స్ నివారణపై చర్చించారు. కొత్త వైరస్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. నిఘా పెంచాలని, వ్యాధి వ్యాప్తిని త్వరగా గుర్తించేలా చర్యలు చేపట్టాలన్నారు. వైరస్ నిర్ధారణ కోసం రాష్ట్రాల్లో టెస్టింగ్ ల్యాబ్లు పెంచాలన్నారు. పీకే మిశ్రా ప్రస్తుతం 32 ల్యాబ్లను టెస్టుల కోసం సిద్ధంగా ఉన్నాయి. మరిన్ని ల్యాబ్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. వైరస్ వ్యాప్తిని అడ్డుకునేందుకు అన్ని చర్యలు చేపట్టాలని, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు పెద్ద ఎత్తున కార్యక్రమాలు రూపొందించాలన్నారు. వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయనేది కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. ఇప్పటి వరకు నమోదైన మంకీపాక్స్ కేసులు, మరణాలు ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం 2022 నుంచి ఇప్పటి వరకు 116 దేశాలలో మొత్తం 99.176 మంకీపాక్స్ కేసులు నమోదయ్యాయి. 208 మంది ఈ వైరస్ కారణంగా మరణించారని ప్రధాని Modi principal secretary PK Mishra చెప్పారు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో మంకీపాక్స్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి అన్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కేసుల సంఖ్య ఎక్కువగా ఉందన్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు 15,600కి పైగా కేసులు నమోదు అవగా 537 మంది మరణించినట్లు చెప్పారు. ప్రధాని మోదీ కూడా పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నారని చెప్పారు. Principal secretary doctor PK Mishra ఈ సమీక్ష సమావేశానికి నీతి ఆయోగ్ సభ్యుడు డాక్టర్ వికే పాల్, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శి అపూర్వ చంద్ర, ఆరోగ్య పరిశోధన కార్యదర్శి డాక్టర్ రాజీవ్ బహుల్, జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ సభ్య కార్యదర్శి కృష్ణ ఎస్ వాట్స్, సమాచారాన్ని ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజు, హోంశాఖ కార్యదర్శి గోవిందు, ఇతర మంత్రిత్వ శాఖల అధికారులు కూడా పాల్గొన్నారు. శనివారం ఈ నెల అంటే 15న ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా కూడా ఆరోగ్య అధికారులతో సమావేశం నిర్వహించారు. మంకీపాక్స్ వ్యాప్తి అడ్డుకునేందుకు దేశంలో ఉన్న ఏర్పాట్లపై సమీక్షించారు. మంకీపాక్స్ లక్షణాలు, నివారణ మార్గాలు. ఎంపాక్స్, దీన్ని మంకీపాక్స్ అంటారు. ఇది వైరల్ ఇన్ఫెక్షన్, అంటే అంటువ్యాధి. 1958లో కోతుల్లో ఈ వ్యాధి వ్యాపించిందని గుర్తించారు. జంతువులతో సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తులకు మంకీపాక్స్ వైరస్ సోకినట్టు కనుగొన్నారు. ఈ వైరస్ సోకిన వారికి జ్వరం, ఒళ్ళు నొప్పులు, అలసట ఉంటాయి. ముఖ్యంగా చర్మంపై దుద్దురులా గాయాలు ఏర్పడి చీము పట్టి బాధిస్తాయి. మంకీపాక్స్ బాధితులకు మచూచికి వాడే వ్యాక్సిన్నే ఇస్తున్నారు. ఈ వ్యాక్సిన్ బాగా పనిచేస్తున్నట్లు వైద్య నిపుణులు చెబుతున్నారు. డెన్మార్క్కు చెందిన నోర్డిక్ కంపెనీ మాత్రమే మంకీపాక్స్ నిర్వహణకు వ్యాక్సిన్ తయారు చేస్తుంది. స్వలింగ సంపర్కం వల్లే ఈ వ్యాధి వ్యాపిస్తుందని ఇప్పటి వరకు అనుకున్నారు. కానీ వ్యాధిగ్రస్తులకు సన్నిహితంగా ఉన్న వారికి కూడా మంకీపాక్స్ అంటుకుంటుందని ఇటీవల గుర్తించారు. దీంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.